నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. తెలంగాణ స్టేట్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయ్ యూనియన్ రిజిస్ట్రేషన్ నెంబర్ 327 ఐఎన్టిసి అనుబంధ విద్యుత్ సంస్థలో కార్మికుల సమస్యలకే అహర్నిశం పోరాడుతూ ఉంది. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం జిల్లా సర్వసభ సమావేశం మరియు ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఐఎన్టియుసి 327 యూనియన్ సెక్రటరీ జనరల్ ఇనుగుల శ్రీధర్ మరియు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం ఐలేష్ మరియు ఎన్పీడీసీఎల్ అధ్యక్షత కార్యదర్శులు మహేందర్ రెడ్డి మరియు శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ పూతరే గంగాధర్ ఈ ఎలక్షన్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు.
లూజు కట్టారా, గట్టి కట్టారా?
INTC! INTC! 327 Union! 327 Union! 327 Union! 327 Union! Reddy గారి నాయకత్వం! శ్రీధర్ గారు.
ఇది అన్నవరం సత్యదేవుని సన్నిధి కొలిచిన.
కార్మికుల సంక్షేమం కోసం కష్టపడుతుంది. మిగతా సంఘాల కంటే ఎక్కువగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అనుబంధమైన సంఘం ఐఎన్టీయూసీ. పెద్దలు సంజీవరెడ్డి గారి నాయకత్వంలో, మన శ్రీధర్ సార్ నేతృత్వంలో ఎన్నో కార్యక్రమాలలో ఇవాళ ఐఎన్టీయూసీ విజయాలు సాధిస్తుంది. ముఖ్యంగా ఆర్టిజన్ సమస్యలు కానీ, అన్మా డిస్ట్రిబ్యూషన్ వర్కర్లు కానీ, ప్రమోషన్ల విషయంలో కానీ మొదటి నుంచి కొట్లాడి సాధించేది ఇవాళ ఐఎన్టీయూసీ మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలుపుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి అనుబంధమైన ఈ ఐఎన్టీయూసీ కూడా ఒకవేళ కార్మిక వ్యతిరేక విధానాలు కనుక అవలంబిస్తే తప్పనిసరిగా మా ఏజెండా మా అనుకూలంగా పనిచేస్తాం. కార్మికుల సంక్షేమంలో పార్టీ ప్రభుత్వం అని చెప్పి రాజీపడం. మాకు ఏజెండా అంటే ఐఎన్టీయూసీ లక్ష్యం మన కార్మికుల సంక్షేమం అని చెప్పి సందర్భంగా మీ ద్వారా మనం చేస్తాం.
రెడీ.
ఈరోజు భద్రాచలం సర్కిల్ డివిజన్ పరిధిలో ఐఎన్టీయూసీ పతాక ఆవిష్కరణ ఈరోజు సారపాక సెక్షన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అనంతరం భద్రాచలం కొత్తగూడెం సర్కిల్ డివిజన్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాములవారి దివ్యాశీస్సుతోటి భద్రాద్రి కొత్తగూడెం ఐఎన్టీయూసీ 327 విద్యుత్ సంస్థలో ఉన్న ఐఎన్టీయూసీ అనుబంధ 327 యూనియన్ జిల్లా ఎలక్షన్లు మరి డివిజన్ ఎలక్షన్ నిర్వహించడానికి మరి పెద్దలు సంజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, శ్రీధర్ గారి నాయకత్వంలో ఈరోజు ఎలక్షన్ జరగబడతాయి. ఈ కార్యక్రమానికి స్టేట్ సెక్రటరీ జనరల్ ఇనుగాల శ్రీధర్ గారు, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఐలేష్ గారు మరియు కంపెనీ ప్రెసిడెంట్ మహేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు వచ్చారు. మరి వారి నాయకత్వంలో ఎప్పుడూ కూడా ఈ విద్యుత్ సంస్థలో ఉన్న కార్మిక సమస్య పరిష్కారానికి ఐఎన్టీయూసీ ముందు ఉంటుంది. ఎన్నో ఒక విజయాలు శ్రీధర్ గారి నాయకత్వంలో సాధించాము. 1993 ఎంప్లాయీస్ నోషనల్ ఇంక్రిమెంట్ అయితే, సింగిల్ మాస్టర్ స్కేల్ అయితే, ఈ రోజు ఆర్టిజన్ల గుర్తింపబడింది. 20,000 కార్మికులు డిపార్ట్మెంట్లో ఉన్నారంటే అది కేవలం ఐఎన్టీయూసీ 327 యూనియన్ యొక్క ప్రాముఖ్యత ఉండడం వల్లే, శ్రీధర్ సార్ నాయకత్వం వల్లే ఇది జరిగింది. అట్లనే రాబోయే సమస్యలు కూడా శ్రీధర్ సార్ నాయకత్వంలో చాలా ఖచ్చితంగా పరిష్కరించబడతాయి. కార్మికుల పక్షాన బలమైన నాయకత్వం ఐఎన్టీసీలో ఉంది. ఎప్పుడూ కార్మికుల పక్షాన నిలిచేది ఐఎన్టీయూసీ యూనియన్ మాత్రమే అని ఘంటాపథంగా తెలుపుతూ ఎప్పుడు కార్మిక సేవలు ముందుంటామని తెలియజేసుకుంటున్నాం. జై హింద్.